అదేవిధంగా ఏ అనేటువంటిది మహేశ్వరుడు, మహా ప్లస్ ఈశ్వరుడు మహేశ్వరుడు. అదేవిధంగా సూర్యోదయము అంటే సూర్య ప్లస్ ఉదయం ఇది కూడా సూర్యోదయం అయింది. ఇప్పుడు అర్ర అనేటువంటిది ఎలా వస్తుంది అనేటువంటిది చూద్దాం. ఉదాహరణకి మహర్షి అనే పదం ఉంది. మహర్షి సంధి విడదీస్తే మహా ప్లస్ ఋషి, మహా ప్లస్ ఋషి is equal to మహర్షి. అందులో అచ్చుఆకారము ఇక్కడ ఉండేటువంటిది రుకారము కలిపి ఆ శబ్దంలో అర్ర అనేటువంటిది, ఈ రెండింటి మధ్య అర్ర అనేటువంటి శబ్దం మనం పలుకుతూ ఉంటాం. కాబట్టి మహర్షి, బ్రహ్మర్షి, బ్రహ్మ ప్లస్ ఋషి is equal to బ్రహ్మర్షి. మీ పరీక్షల్లో మహర్షి పదం విడదీయండి అంటే మహా ప్లస్ అర్షి అంటారు, చాలా తప్పు. మహా ప్లస్ ఋషి is equal to మహర్షి. బ్రహ్మర్షి అంటే బ్రహ్మ ప్లస్ హర్షి కాదు, బ్రహ్మ ప్లస్ ఋషి is equal to బ్రహ్మర్షి. ఈ విధంగా మనం సంధిని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే గుణ సంధిని చాలా తేలిగ్గా గుర్తుపెట్టుకోవడం. ఇప్పుడు చెప్పండి, గుణములు అంటే ఏ ఓ ఆర్ ఈ మూడు అక్షరాల్ని గుణములు అంటారు. గుణములు వచ్చే సంధి కాబట్టి గుణ సంధి అంటారు. ఇదే విధంగా ఇప్పుడు మనం సూత్రం రాసుకున్నాం, అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమముగా ఏ ఓర్లు ఏకాదేశంగా వచ్చినది. ఇదే సూత్రాన్ని ఇంకొక విధంగా కూడా నేను మార్చి రాస్తాను. ఇది నేను కనిపెట్టినటువంటి విధానం. ఎందుకంటే నా ఉద్దేశం వ్యాకరణంలో పుస్తకాల్లో ఉన్నట్టుగా చెప్తే వాళ్ళకి తొందరగా అర్థం కాకపోవచ్చు. ఒక్కసారి చెప్తే అర్థం చేసుకునే పిల్లలు ఉంటారు, 10 సార్లు చెప్తే అర్థం చేసుకునే పిల్లలు ఉంటారు, 100 సార్లు చెప్పినా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసే పిల్లలు కూడా ఉంటారు. వీళ్ళ కోసం ముఖ్యంగా ఎంత తేలికైనటువంటి విధానంలో మనం సంధి నేర్పగలం అనేటువంటి ఉద్దేశంలో నేను ప్రయత్నం చేసి నేను ఒక విధానాన్ని కనిపెట్టాను. అంటే కనిపెట్టానంటే నేను ఒక విధానాన్ని ఎంచుకున్నా. ఆ విధానం ఇప్పుడు మీకు కూడా నేర్పిస్తాను. మీకు ఏది తేలిగ్గా ఉంటే ఆ విధంగా మీరు ప్రయత్నం చేయొచ్చు. ముఖ్యంగా రెండు ఉద్దేశాలు ఒకటే, ఏంటి, పరీక్షల్లో తప్పు రాయకుండా కరెక్ట్ ఆన్సర్ రాయడమే దీని యొక్క లక్ష్యం. ఇప్పుడు ఇదే సూత్రాన్ని ఇంకొక విధంగా రాస్తున్నాను చూడండి. అకారానికి ఈ పరమైతే ఏ కారము, అకారానికి ఉ పరమైతే ఓ కారము, అదే అకారానికి లు పరమైతే అర్ ఏకాదేశముగా వచ్చును. అది ఇది ఒకటే, ఇది మన ప్రత్యేకించి కనిపించతుంది అని చెప్పేసి అనుకోకండి. ఇంతకు ముందు క్రమాలంకారం అలంకారబద్ధంగా రాయబడింది ఆ సూత్రం. అలంకారంలో క్రమాలంకారం అని ఉంటుంది. క్రమంలో లేని పదాన్ని సక్రమంగా ఇంకొక పదాలతో సంబంధం కలిపి చెప్పేది క్రమాలంకారం. అందుకనే క్రమముగా అని చెప్పే పదం వాడే అందులో. ఇక్కడికి వచ్చేటప్పుడు దేనికి దానికి విడివిడిగా రాసాం, అంతే తేడా. మీరు ఇది రాసినా అది రాసినా రెండు ఒకటే. ఇక్కడ ఉద్దేశం ఏంటి? మొదటి పదంలో చివరచ్చు ఆకారానికి ఈ పరమైతే ఏగా మారుతుంది, అదేవిధంగా ఆకారానికి ఊ పరమైతే ఓగా మారుతుంది, అదే ఆకారానికి రూ పరమైతే అర్రుగా మార్పు అనేటువంటి వస్తుంది. ఏఓ ఆర్ వచ్చేటువంటి సంధి కాబట్టి ఇది గుణసంధి అని మనం గుర్తుపట్టడానికి అవకాశం ఉంది. అర్థమైందా పిల్లలు? గుణసంధిని చాలా తేలిగ్గా గుర్తుపెట్టుకోవచ్చమ్మా. ఎంత పదం ఎంచినప్పుడు అది ఏ విధంగా మార్పు చెందుతుందని ఇంతకుముందు చెప్పినట్టుగా మార్పు చెందుతున్నటువంటి పదాన్ని దృష్టిలో పెట్టుకొని అది ఏ సంధి అనేటువంటిది మనం గుర్తుపట్టాలి. అర్థమవుతుంది కదా? ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా 10th class 10వ తరగతి విద్యార్థులు ముఖ్యంగా ఈ సమయంలో ఒక్క నిమిషం వ్యాకరణ అంశాన్ని కాకుండా ఇంకొక అంశం మీతో ముచ్చటించదలుచుకున్నా ఈ సందర్భంగా. 10వ తరగతి విద్యార్థులు సమయాన్ని, ఉన్నటువంటి సమయం చాలా తక్కువ, ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో చాలా తక్కువ సమయం ఉందని మనం భావించాలి. మనం వ్యర్థం చేసేటువంటి సమయం గురించి ఆలోచించకుండా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఉన్న ప్రతి ఒక్క సెకండ్ను మనం ఉపయోగకరంగా కనుక మార్చుకుని ఈ క్షణంలో నేను ఏం నేర్చుకోవాలి అని టార్గెట్ పెట్టుకోవాలి. ఆ టార్గెట్ పెట్టుకొని అది నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీరు టైం చూసుకోకండి, నేర్చుకోదగినటువంటి అంశాన్ని మాత్రమే దృష్టిలో పెట్టండి. సమయం చూసుకుంటే గంట సేపు చదవాలి, సంవత్సరం ఈ రోజు ఒక గంట ఎక్స్ట్రా చదవాలి, గంట అయిందా లేదా అని చూసుకుంటూ ఉంటే సమయం మీద మనసు లగ్నం అవుతుంది తప్ప విషయం మీద సబ్జెక్ట్ విషయం మనసు లగ్నం కాదు. కాబట్టి మీరు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు ఏ సమయం అయినా సరే ఈ ప్రశ్నకి జవాబుని నేర్చుకునే తీరాలి అనేటువంటి ఉద్దేశం ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. ఆ ప్రశ్న అది నేర్చుకోవడానికి ఒక నిమిషం పట్టచ్చు, లేదా పావు గంట పట్టచ్చు, లేదా గంట పట్టచ్చు. ఎంత సమయమైనా సరే ఆ ప్రశ్నకి జవాబు నేర్చుకునే తీరాలి అనేటువంటి ప్రశ్న అనేటువంటి ఆలోచన విధానం మీకు మనసులో రావాలి. అలాగొచ్చినటువంటి రోజు మీ విజయాన్ని ఎవరు అడ్డుకోలేరు. తెలుగనే కాదు, ఏ అంశమైనా సరే, అది మ్యాథ్స్ సబ్జెక్ట్ కావచ్చు, సైన్స్ సబ్జెక్ట్ కావచ్చు, ఇతర సబ్జెక్టులు ఏదైనా కావచ్చు. విషయాన్ని ఈ రోజు నేను ఇది నేర్చుకోవాలి, పాఠశాలలో సమయం అంతా ఇక్కడ గడిచిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఉన్న సమయాన్ని మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకోగలం, ఎంతవరకు మనం ఈ కొత్త అంశాన్ని నేర్చుకోగలం, పాఠశాలలో చెప్పిన విషయాలు, రేపు ఇచ్చినటువంటి పనులు ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి విషయం మీద సమయం దృష్టిలోకి వెళ్లకుండా విషయం దృష్టిలోకి మాత్రం రండి. ఆ విధంగా నేర్చుకున్నట్లయితే మీకు 10వ తరగతిలో మంచి మార్కులు సంపాదించడానికి, అడిగిన ప్రతి ప్రశ్నకి జవాబు రాయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మనం గుణసంధి అనేటువంటి నేర్చుకున్నారు కదా, ఈ గుణసంధి అనేటువంటి విషయం మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా పరీక్షల్లో కూడా మంచి మార్కులు రావాలని ఆకాంక్షిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి V9 యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక కార్యక్రమంలో మరి సంస్కృత సంధుల్లో తర్వాత భాగం గురించి మనం చూద్దాం. సరేనా? అంతవరకు మీకు ధన్యవాదాలు. పెద్దలకి పిల్లలకి ఆశీస్సులు. సెలవు.